మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
అందరికి నమస్కారం, నేను శిరీష. ఈరోజు మనతో పాటు ఉన్నారు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రో న్యూమరాలజిస్ట్ jayapradha garu. అమ్మతో మాట్లాడదాం. అమ్మ నమస్కారం.
నమస్తే అమ్మా, శ్రీమాత్రే నమః.
అమ్మ, చూస్తుండగానే రెండు వేల ఇరవై ఐదో సంవత్సరం అయిపోయింది. నూతన సంవత్సరం రెండు వేల ఇరవై ఆరు ఆంగ్ల సంవత్సరానికి వచ్చేసాం. సో ప్రతి ఒక్కరికి వ్యక్తిగతంగా మన జీవితాలు, మన మన జాతకాలు ఎలా ఉండబోతున్నాయి, ఎలాంటి పరిహారాలు చేయాలని ప్రతి ఒక్కరికి ఉంటుంది. సో ముఖ్యంగా మకర రాశి వారికి ఈ ఇయర్ లో ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవచ్చు అంటారు, ఏ దైవ పూజన చేయమంటారు?
తప్పకుండా అమ్మా. ఆంగ్ల నూతన సంవత్సరం అందరికీ మంచి మంచి పనులు చేయాలి, మంచి జరగాలి అని కోరుకుంటూ ముందుకు వెళ్ళాలి మనం. ఎందుకంటే అందరూ మనం ఉగాది నుంచి ఉగాది ఫలితాలు ఎప్పుడు వినడం వల్ల, ఒక క్షేత్రంలోనో ఒక గుళ్ళోనే వినడం వల్ల ఆ దేవుడి దగ్గరికి వెళ్ళి మాకు ఈ సమస్య ఏమి రాకుండా చూసుకో స్వామి అని చెప్పి దండం పెట్టుకుంటే అక్కడ పంతులు గారు తీర్థం సెటారు పెట్టినప్పుడు మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని దీవిస్తారు. ఈ మనోవాంఛ ఫల సిద్ధిరస్తు అని దీవించడం వల్ల మనం అనుకున్న పనులన్నీ అనుకూలంగా అయ్యే అవకాశం తదాస్తు అని చెప్పి అక్కడ దేవతలు అంటారు. ఎందుకంటే దేవాలయంలో ఎప్పుడు కూడా ఏంటంటే దైవం ముందు జరిగే ప్రతి ఒక్క క్రియ పని కూడా మనకి అదృష్టం కింద మారు అవుతుంది, వరం కింద మారుతుంది. ఎందుకంటే భగవంతుడు మనకి గుడికి వెళ్ళి వస్తే ప్రశాంతత వస్తుంది కదా. ఆ ప్రశాంతత ఎందుకు వస్తుందంటే అక్కడ ఉన్న ఎనర్జీస్ అలాంటివి, positive energies, high positive energies ఉంటాయి. ఈ హై పాజిటివ్ ఎనర్జీస్లో ఎప్పుడైతే వెళ్ళి మాకు ఈ సంవత్సరం నువ్వే కాపాడాలి స్వామి, మాకు ఏ ఇబ్బంది లేకుండా అంటే తదాస్తు అది జరుగుతాయి. అయితే ఇవాళ మనం వినడం వల్ల ఏంటంటే ఈ నూతన సంవత్సరం అనేది ఎప్పుడు కూడా ఉగాది నుంచి ఉగాది వినడమే చాలా మంచి ఫలితాలు. ఈ ఆంగ్ల సంవత్సరం చాలా మందికి వినాలని ఇంట్రెస్ట్ ఉన్నప్పటికీ జనవరి నుంచి డిసెంబర్ దాకా ఎలా ఉంటుంది అని తెలుసుకున్నప్పటికీ కూడా ఏంటంటే ఇది విన్నా మీరు ఉగాది ఫలితాలే చక్కగా విని దాని ఆచరణ తీసుకోండి ఎక్కువ. అయితే మనం చెప్పుకో ఎందుకు చెప్పుకుంటున్నాం మనం అప్పుడు ఉగాది చెప్పుకోవచ్చు కదా అంటే ఈ సంవత్సరం గ్రహాలు పెద్దగా మార్పు లేదు ఉగాది కూడా. ఉగాది కూడా పెద్ద మార్పులేం లేవు, అన్ని కూడా ఎక్కడున్న వాళ్ళు అక్కడే ఉన్నారు ఈ సంవత్సరం డిసెంబర్ దాకా. అందుకని ఆంగ్ల నూతన సంవత్సరం గురించి చెప్పుకుంటున్నాం. సో ఎక్కడ మకర రాశి వాళ్ళకి తృతీయ స్థానంలో శనేశ్వరుడు ఉన్నారు. అంటే మీనరాశిలో శనేశ్వరుడు వీళ్ళకి తృతీయ స్థానం అయింది. కుంభరాశిలో రాహు ఉన్నారు, అది ద్వితీయ స్థానం అయింది వీళ్ళకి. తర్వాత కేతు వచ్చేసి సింహరాశిలో ఉన్నారు, అది వీళ్ళకి అష్టమ స్థానం అయింది. అతిచార యోగంలో గురువు కర్కాటక రాశిలో ఉన్నారు, దానివల్ల వీళ్ళకి సప్తమ స్థానం అయింది. అంటే వీళ్ళకి ఏ విధంగా చూసుకుంటే ఈ విధంగా చూసుకుంటే గ్రహాలన్నీ కూడా కాస్త అనుకూలంగా ఉన్నాయి. ద్వితీయ స్థానం కుటుంబ స్థానంలో రాహు ఉండడం వల్ల ఏంటంటే ఒక విపరీతమైన హై ఎనర్జీస్ వస్తుంటాయి ఇంట్లో, తెలియని ఒక శక్తి. అంటే ఒక మకర రాశి వాళ్ళ ఇంట్లో వైఫ్ అండ్ హస్బెండ్ ఇద్దరు వర్క్ చేస్తున్నారు అనుకోండి, సో వైఫ్కి ప్రమోషన్ ప్రమోషన్స్ రావడం కానీ, లేదా వ్యాపార అభివృద్ధిగా లాభాలు రావడం కానీ, ఏదైనా షేర్ మార్కెట్ ఉంటే అది హై హై రేంజ్లో ఒక షేర్ మార్కెట్ రావడం కానీ, ఎనర్జీస్ రావడం కానీ, ఇలా సడన్గా వాళ్ళకి అకస్మాత్తుగా వచ్చే ధనలాభాలు ఎక్కువగా ఉంటాయి.
ఇది వీళ్ళకి మకర రాశి వాళ్ళకి ఈ సంవత్సరం అకస్మాత్ అకస్మాత్తుగా వచ్చే ధన లాభాలు ఎక్కువగా ఉన్నాయి. అవి ఎలా వస్తాయి, ఎందుకు వస్తాయి అంటే పర్సనల్ జాతకం బట్టి ఉంటుంది. ఇది గోచారీత్యా ఉండే ఫలితాలు చెప్తున్నాం. రాహు వచ్చే ఎనర్జీస్ ద్వితీయ స్థానంలో రాహు ఒక ఫలితము, శనేశ్వరుడు వక్రగమనం నుంచి మారి మూడో స్థానంలో రావడం. ఈ మూడో స్థానంలో ఎప్పుడైతే శనేశ్వరుడు ఉన్నారో శని రాహులతో కలవడం వల్ల వీళ్ళకి జరిగే ఎనర్జీస్ ఇలా. ఎప్పుడు కూడా శనేశ్వర శనేశ్వరుడు ఇచ్చే ఫలితాలు రాహు ఇస్తారు, రాహు ఇచ్చే ఫలితాలు శనేశ్వరుడు కూడా ఇస్తారు. ఇద్దరు కలిపిన ఫలితాలు ఒకలాగా వస్తాయి. ఈ రెండు ఫలితాలు కూడా మనకు కలుసు కలవడం వల్ల ఇంత హై ఎనర్జీస్ వస్తాయి. ఇప్పుడు రాహు ఎప్పటి నుంచో కుంభంలో ఉన్నారు కదా, అదేం లాస్ట్ మంత్ రాలేదు, ఇప్పుడు ఇయర్ ఎందుకు వస్తుందంటే ఇయర్ ఇలా ఫలితాలు. దీనికి తోడు ఏంటంటే సప్తమ స్థానంలో గురువు అతిచార యోగంలో కర్కాటక రాశి ఉండడం వల్ల గురు బలం కూడా యోగిస్తుంది వాళ్ళకి. అంటే గురువు యొక్క అనుగ్రహం ఉండడం వల్ల మంచి మంచి పనులే చేస్తారు. ఎప్పుడైనా సరే ఒక శుభగ్రహం మనకి ఒక మంచి స్థానంలో ఉంది అంటే ఖచ్చితంగా మనం ఏ పని చేస్తే అది మంచి జరుగుతుంది తప్ప చెడు జరగదు. అకస్మాత్తుగా ఏదైనా జరగచ్చు. కొంతమంది అకస్మాత్తుగా జాబ్ మానేస్తారు, మానేసి కొత్త జాబ్ కోసం ఎదురు ఆ జాబ్ అనేది ఒక మంచి జాబ్ వస్తుంది. ఇంకా మంచి జాబ్ అంటే బెటర్ జాబ్, ఇంకా దానికంటే మంచి స్థాయిలో ఉండే అవకాశం ఉండే అవకాశం ఉంటుంది. అలాంటి ఆకస్మికంగా జరిగే నిర్ణయాలు ఈ సంవత్సరం మకర రాశి వాళ్ళకు ఉన్నాయి. ఇంకా ఎవరెవరు చూ బాగున్నాయంటే విద్యార్థులకి విద్యలో ఎటువంటి ఆటంకాలు లేకుండా మంచి మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంది. అది ఒక ఫైవ్ పర్సెంట్లో లాస్ అయిపోయి అది ఫైవ్ పర్సెంట్ ఫెయిల్ అయిపోయి వెనక్కి వచ్చిన వాళ్ళు ఆ ఫైవ్ పర్సెంట్ కూడా పాస్ అయ్యి వాళ్ళు సక్సెస్ అయ్యే అవకాశం ఉంది. ఐపీఎస్, యూపీఎస్సీ ఎవరైతే ఎవరైతే రాస్తున్నారో ఇవన్నీ కూడా వీళ్ళకి అదృష్ట యోగాలు తెస్తుంది. తర్వాత విదేశాల్లో చదువుకోవాలనుకున్న వాళ్ళు, విదేశాల్లో ఉండాలనుకున్న వాళ్ళకి చాలా యోగ్యంగా యోగిస్తుంది. అంటే వాళ్ళ వాళ్ళు ఊహించిన యూనివర్సిటీలో వాళ్ళ సీట్లు రావడం, అంటే వాళ్ళు ఎప్పుడు కూడా ఊహించి ఉండరు అంత వస్తుందో రాదో, ఏదో రాసి పెడదాం చూద్దాం వస్తే వచ్చింది లేదా అని చెప్పేసి అని అదృష్ట యోగం వస్తుంది. అంటే చిన్న five percent main minor first chance ఉన్నా వీళ్ళకి వచ్చే అవకాశం ఎక్కువగా ఉంది. అలాంటి అవకాశాలు విదే విద్యార్థులకు ఉన్నాయి. ఇంకా ఉద్యోగ విషయంలోకి వస్తే ప్రమోషన్లు వచ్చే అవకాశం ఉంది, లేదా కొత్త ఉద్యోగాలకు వెళ్ళే అవకాశం ఉంది, ఉద్యోగ మార్పులు జరిగే అవకాశం ఉంది. ఇవన్నీ కూడా వీళ్ళకి మంచే, చెడైతే కాదు. ఒక ఉద్యోగం పోయింది చాలా మందికి అనిపిస్తుంది, అయ్యో నాకు బాగుందని చెప్పారు ఉద్యోగం పోయింది, నాకు రెండు నెలలు ఉద్యోగం రాలేదు అనుకుంటారు. కానీ ఈ రెండు నెలలు ఆ కొంత కర్మ అనుభవించాల్సి వస్తే ఆ టూ మంత్స్ అనుభవించాలి వీళ్ళ కర్మని. అనుభవించిన తర్వాత నెక్స్ట్ వచ్చే వీళ్ళకి మంచి బెటర్ జాబ్ వస్తుందన్నమాట. అంటే వీళ్ళకి ఉన్న చేసే దానికంటే చాలా మంచి జాబ్ వచ్చే అవకాశం ఉంటుంది. అలాగే వ్యాపార రంగంలో వ్యాపార అభివృద్ధి అనేది కనిపిస్తుంది. కొత్తగా వ్యాపారాలు చేద్దాం అనుకునే వాళ్ళకి వ్యాపారం చేసుకునే అనుకూలత చాలా చాలా అనుకూలంగా కనిపిస్తుంది వాళ్ళకి. ఏ వ్యాపారాలు రాణిస్తాయంటే ఏ రకమైన వ్యాపారం మొదలుపెట్టినా వీళ్ళకి అనుకూలంగా ఉంది. చిన్న చిన్న వ్యాపారాలు మొదలుపెట్టి పెద్ద వ్యాపారాల దాకా అనుకూలంగా యోగిస్తుంది. అంటే మొత్తానికి మనం మకర రాశి వాళ్ళని చూసుకుంటే ఆర్థికపరమైన ఇబ్బందులు లేకుండా బయటపడే అవకాశం కనిపిస్తుంది. ఇప్పుడు దాకా వాళ్ళకి ఆర్థిక ఇబ్బందులు చాలా ఎక్కువగానే ఉంటాయి. వచ్చిన డబ్బులు తక్కువ, ఖర్చులు ఎక్కువ. వీళ్ళకి శాలరీ తక్కువ, ఖర్చు ఎక్కువ.
ఇలాగా చాలా కష్టపడుతున్నారు వీళ్ళు. ఈ కష్టం నుంచి వీళ్ళు బయటపడే అవకాశం ఇప్పుడు వీళ్ళకి ఉంది. ముఖ్యంగా సినీ రంగాల్లో పనిచేసే వాళ్ళకి, రైటర్స్కి, డైరెక్టర్స్కి, యాక్టర్స్కి వీళ్ళకి చాలా చాలా అదృష్ట యోగా అనమాట. ఎందుకంటే ఇక్కడ ద్వితీయ స్థానంలో రాహువు శనేశ్వరుని వల్ల ఒక సినిమాలో పెద్ద క్యారెక్టర్ మీరు చేయండి సార్ అని చెప్పి వస్తుంది ఆఫర్, క్యాష్ వస్తుంది వాళ్ళకి ఇంటికి, ఖచ్చితంగా మంచి రంగంలో సాధిస్తారు. ఒక డైరెక్టర్కి అవకాశం వస్తుంది, ఒక హీరో ఓకే చేస్తాడు, నాకు మీరు చెప్పండి నేను చేద్దాం సినిమా అని చెప్పేసి, లైఫ్ టర్న్ అయింది, లైఫ్ టర్నింగ్ లైఫ్ అనమాట. అలా అంటే లైఫ్ టర్న్ అవ్వడానికి ఒక్క క్షణం చాలు వాళ్ళకి. ఒక రైటర్కి వచ్చింది స్టోరీ మొత్తం రాస్తారు ఆయన అలా. సో ఇలా ప్రతి ఒక్కరికి అంటే ప్రతి మకర రాశిలో ప్రతి ఒక్క చిన్న వాళ్ళ దగ్గర నుంచి హై రేంజ్లో ఉన్న వాళ్ళందరికీ కూడా మంచి మంచి అవకాశాలు ఉన్నాయి. ఇక రాజకీయ రంగంలో ఉన్న వాళ్ళని చూసుకుంటే రాజకీయ రంగంలో వాళ్ళకి మాత్రం చాలా అనుకూలంగా కనిపిస్తుంది ఈ సంవత్సరం, చాలా యోగ్యంగా అనిపిస్తుంది. వాళ్ళు హ్యాపీగా వెళ్ళొచ్చు, మంచి మంచి పదవుల్లో వాళ్ళు ఉండే అవకాశం ఉంది. అంటే వాళ్ళకి అసలు పదవి ఇస్తారు ఎవరో అనుకునే వాళ్ళని తీసుకెళ్ళి పెద్ద పదవులు కూర్చోబెట్టే అవకాశం కూడా ఉంది ఈ మకర రాశి వాళ్ళకి. అయితే ఇవన్నీ కూడా ఏంటంటే గోచారీత్యా ఫలితాలు, పర్సనల్ జాతకాలు కాదు. ఈ గోచారీత్యా బ్రహ్మాండంగా యోగిస్తుంది కనుక మీరు పర్సనల్ జాతకాన్ని ఒకసారి చూపించుకుని మీ రంగంలో నేను రాణించగలనా, నాకు ఈ దశ యోగిస్తుందా, ఇప్పుడు నాకు బాగుందా, ఇప్పుడు టైం ఎలా ఉంది, నేను స్టార్ట్ చేయొచ్చా వ్యాపారం ఏదైనా, నేను ఏదైనా ఉద్యోగం చేయొచ్చా అని మీరు ఆలోచించుకుంటే ఖచ్చితంగా మంచి ఫలితాలు చెప్పచ్చు, చూడొచ్చు నేను. ఎందుకంటే జాతకం చూడకుండా, మన పర్సనల్ జాతకం చూడకుండా గోచార ఫలితాలని మనం తీసుకోలేము ఎప్పుడు కూడా. గోచార రీత్యా బాగున్నప్పుడు మన పర్సనల్ జాతకం కూడా యోగ్యంగా ఉంటే డెఫినెట్గా హండ్రెడ్ పర్సెంట్ మకర రాశి వాళ్ళది రాజయోగాలు ఈ సంవత్సరం కనిపిస్తున్నాయి, బాగుంది.
అమ్మ, ఓవరాల్ గా మరి ఈ ఇయర్ మొత్తం అనుకూలంగా ఉండాలంటే ఏ దైవాన్ని పూజించమంటారు, ఎలాంటి సులువైన పరిహారాలు చేసుకోవచ్చు అంటారు?
ఈ సంవత్సరం దత్తాత్రేయ స్వామి ఆరాధించడం, కాలభైరవ అష్టకం చదువుకోవడం, దత్తాత్రేయ కవచం చదువుకోవడం, దత్తాత్రేయ వజ్ర కవచం చదువుకోవడం, లేదా కాలభైరవ అష్టకం చదువుకోవడం, ఈ రెండు చదవచ్చు వీళ్ళు. ఈ రెండిట్లో ఏది చేసినా వీళ్ళకి చాలా యోగ్యంగా అనిపిస్తుంది. ప్రతి గురువారం ఆ దేవాలయానికి వెళ్ళడం, ప్రదక్షిణాలు చేయడం, ప్రతి గురువారం సాయిబాబా గుడికి కానీ, సత్యసాయిబాబా వాళ్ళ సంఘం అయితే దానికి కానీ, లేదా దత్తాత్రేయ స్వామి గుడి అంటే దత్తాత్రేయ స్వామి గుడి అంటే ఏదో ఒక గురు సన్నిధానంలో వీళ్ళు గడపాలి ప్రతి వారం. వీళ్ళకి చాలా యోగ్యంగా అన్ని అనుకూలంగా జరిగే అవకాశం ఉంది.
అమ్మ, ఓవరాల్ గా మకర రాశి వారికి టూ థౌజండ్ ట్వంటీ సిక్స్ ఎలా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి తెలియజేసినందుకు ధన్యవాదాలు.
నమస్తే అమ్మా, శ్రీ మాత్రే నమః.